హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులకి కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ అయితే వచ్చాయి. సో ఈ వీడియోలో మీకు చాలా క్లుప్తంగా, వివరంగా, స్పష్టంగా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ తాజాగా తుఫాన్ కారణంగా పంట పొలాలు చాలా వరకు దెబ్బతిన్నాయి. వాళ్ళకి దాదాపుగా పదివేల రూపాయల పంట నష్ట పరిహారాన్ని ప్రభుత్వం అందించడానికి నిర్ణయం తీసుకుంది. మరి దానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, సో ఈ పంట నష్ట పరిహారానికి సంబంధించిన వివరాలు ఏంటివి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. దీంతోపాటుగా పిఎం కిసాన్కి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులు కూడా ఈ నవంబర్ ఒకటో తారీఖు నుండి ఖాతాలో జమ కాబోతున్నాయి. అయితే దీనికోసం ఈకేవైసీ పూర్తి చేసుకుని వాళ్ళు ఖచ్చితంగా పూర్తి చేసుకోవాలని అధికారులు అయితే కోరుతున్నారు. ఇక్కడ స్టేట్మెంట్ చూసుకోవచ్చు. తుఫాన్ ప్రభావిత జిల్లాలకి సంబంధించిన కలెక్టర్లతో ఉన్నతాధికారుల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు గారు పాల్గొన్నట్లు చూసుకోవచ్చు. అన్నదాతలకి అండగా ఉంటామని చెప్పేసి తాజా స్టేట్మెంట్ని పరిశీలించుకోవచ్చు. అయితే ఎకరాకి పదివేల రూపాయల పంట నష్టపరిహారం ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే దీనికోసం మండల కేంద్రంలో ఉన్న వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా, విస్తీర్ణ అధికారుల ద్వారా ఈ సర్వేను నిర్వహించి సర్వే అనంతరం వారి ఖాతాలోకి ప్రభుత్వం ఎకరాకి పదివేల రూపాయల చొప్పున నిధులను జమ చేయనున్నట్లుగా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే కొనుగోలు కేంద్రాల ద్వారా వడ్లు కానీ అటు పత్తి కానీ ఇప్పుడిప్పుడే తాజాగా ప్రారంభమవుతుంది. సో వాళ్ళకి రెండు నుండి ఐదు రోజులలోనే నిధులు, దాదాపుగా నలభై ఎనిమిది గంటలలోనే నిధులు వారి ఖాతాలలోకి జమ అవుతాయని చెప్పేసి ఈ తాజాగా తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, కొండా సురేఖ గారు తాజా స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. గత ఖరీఫ్ ధాన్యం దిగుబడిలో దేశంలో ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిందని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెల్లడించారనే స్టేట్మెంట్ని మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ ఇప్పుడు కూడా ఎనభై లక్షల టన్నుల ధాన్యాన్ని కొనుగోలుకు సిద్ధమయ్యామన్నట్లుగా సన్న బియ్యాలకి బోనస్తో పాటు హామీ ఇచ్చిన విధంగా మద్దతు ధర నేరుగాలో నేరుగా ఖాతాలలో కూడా జమ చేయబోతున్నట్లు స్టేట్మెంట్ అయితే మీరు పరిశీలించుకోవచ్చు అనమాట. సో రైతులకు ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందిస్తాను. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.